కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము చిన్న వయసు నుండే సమూయేలు దేవుని దయయందును మనుషుల దయయందును ఎదుగుచూ ఉండెను. ప్రభు అతనిని ఒక ప్రవక్తగా పిలుచుకున్నాడు. ఎవరికైనా ఏదైనా చెప్పమని దేవుడు గనక చెబితే ఏదియు మరుగుచేయక చెప్పేవాడు. రాజులకైనా ప్రజలకైనా చివరికి యాజకులకైనా ప్రభు చెప్పిన ప్రవచన వాక్కులను వెల్లడిపరిచేవాడు. ఇతరులు ఏమనుకుంటారో అని ఎప్పుడూ ఆలోచించలేదు. ఒకవేళ అలా ఆలోచించేలా ఉంటే ప్రారంభంలోనే ఏలీ కోసము దేవుడు చెప్పిన మాటలు చెప్పకపోవునేమో. ధైర్యముతో విశ్వాసముతో ఆయన మాటలను వెల్లడిపరిచేవాడు. కాబట్టే తాను చెప్పిన ప్రవచన వాక్కులలో ఏదియు తప్పిపోలేదని సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనంలో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు కూడా దేవుడేదైనా ఎవరికైనా చెప్పమని చెబితే అది వాక్యమైన, ప్రవచనమైన, హెచ్చరికలైన, దర్శనాలైనా మరేదైనా చెప్పమని ప్రేరేపిస్తే వెనకాడకుండా చెప్పు. నీవు గనక ఒకవేళ వెనకాడటానికి ఆలోచిస్తే దేవుడు నిన్ను వాడుకోవడము ఆపేయొచ్చేమో. ఆయనిచ్చిన అవకాశాన్ని కోల్పోకుండా ఆయన చేయమన్నది చేయడానికి ప్రయత్నించి సమూయేలు వలె మనము కూడా దేవుడు చెప్పమన్నది చెప్పేవారిగా ఉండుటకు అటువంటి గొప్ప కృప దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.